Okay sir, okay. ఏ అది తెలుగు టీవీ కనపడటం లేదు.
ఈరోజు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలో మాదిగ కుల సంఘాల ఐకమత్యంతో జేఏసీగా ఏర్పడి మరి ఏప్రిల్ నెల ఇరవై ఏడో తేదీ రెండు గంటల నలభై ఐదు నిమిషాల్లో చిప్పగిరి లక్ష్మీనారాయణ గారు గుంటకల్లు పట్టణంలో తన పనులు ముగించుకొని తిరిగి మరలా చిప్పగిరి గ్రామానికి పోతున్న సమయంలో మరి కొంతమంది తనకి సరిపడని వ్యక్తులు కిరాయి హంతకులతో మరి వాళ్ళకు బడ్జెట్ కేటాయించి చిప్పగిరి లక్ష్మీనారాయణ మట్టు పెట్టాలనే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా ఒక మాదిగ నాయకుడు రాజకీయాలు చేస్తున్నాడని నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీగా ఇన్ఛార్జిగా ఉంటూ ఎంఆర్పిఎస్లో కూడా రాయలసీమ అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాడు. ప్రజలు తన దగ్గరకు పోయి సమస్యలు తీర్చుకుంటూ ఉన్నారు. నాయకుడుగా చలామణి అవుతూ ఉన్నాడు. ఒక వెనకబడిన కులానికి చెందినటువంటి వ్యక్తి చిప్పగిరి లక్ష్మీనారాయణ మనకు అడ్డంకిగా మారుతూ ఉన్నాడని చెప్పి ఉన్నత కులాల వారు కుట్రపూరితంగా ఉద్దేశపూర్వకంగా పథకం ప్రకారం మరి కుట్ర పన్ని కిరాయి హంతుకలతో వారికి డబ్బులు చెల్లించి మరి రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు గుంటకల్లు బ్రిడ్జి దగ్గర లారీ ట్రిప్పర్ తీసుకొని మరి గుద్ది నిర్దాక్షిణంగా హత్య చేయడం ఇది చాలా దుర్మార్గం, అన్యాయం, బాధింపజేసిన విషయం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియపరుస్తా ఉన్నాం. పోలీసులు చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్య విషయంలో నిష్పక్షపాతమైన విచారణ చేపట్టాలి. చిప్పగిరి లక్ష్మీనారాయణకు ప్రాణహాని ఉందని చెప్పి గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా వచ్చిన ఎస్పీలందరినీ కలుస్తూ, సార్ నాకు ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కల్పించండి, నా ఇంటి ముందర నిరంతరం పికెట్ ఉంది మా ఆత్మరక్షణ కోసం, ఆత్మరక్షణ రాజకీయ పార్టీలు మారినప్పుడల్లా పికెటింగ్ తొలగించి నాకు అన్యాయం చేస్తూ ఉన్నారు, నాకు ఖచ్చితంగా ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించండి అని చెప్పి వచ్చిన జిల్లా ఆఫీసర్ కల్లా అర్జీలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి ప్రభుత్వం వచ్చినప్పుడు ఎస్పీ మారినప్పుడల్లా ఇంటి ముందర పికెటింగ్ తీసేసి లక్ష్మీనారాయణ గారికి అన్యాయం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు లక్ష్మీనారాయణ గారిని నిర్దాక్షిణ్యంగా ఉద్దేశపూర్వకంగా హత్య చేశారు. హత్య చేసిన నిందితులు దాదాపు పది మంది హత్య చేశారని చెప్పి అడిషనల్ ఎస్పీ హుస్సేన్ పీరా గారు విచారణ నివేదిక ఇచ్చారు. సంతోషం. మరి పది మంది నిందితుల్లో ముగ్గురిని మాత్రమే అరెస్ట్ చేసి రిమాండ్ చూపారు. ఇంకా ఏడు మందిని అరెస్ట్ చేయలేదు. కేసులో ఎవరైతే సూత్రధారులు ఉన్నారో ఆ కేసును నిష్పక్షపాతంగా విచారణ చేపట్టాలి. పోలీసులంటే మా ప్రజా సంఘాల నాయకులకు అతీతమైన గౌరవం ఉంది.
నిరంతరం ప్రజా సమస్యలు ఎక్కడైనా అన్యాయం జరిగితే కూడా ప్రజాస్వామ్యంలోకి తీసుకొచ్చేది ప్రజా సంఘాల నాయకులే. ప్రజా సంఘాల నాయకులకు ప్రజల సమస్యలపై పూర్తి స్థాయిలో అవగాహన ఉంటుంది. వారు ప్రజల్లో ఉండి, గ్రామాల్లో ఉండి ఆ సమస్యలు తెలుసుకొని జిల్లా అధికారులకు వచ్చి మా సమస్యలు పరిష్కరించండి సార్, మాది న్యాయమైన సమస్య అని చెప్పి మరి ఎంతో నమ్మకంగా కష్టపడే వాళ్ళు మా ప్రజా సంఘాల నాయకులు. అందులో భాగంగానే మా చిప్పగిరి లక్ష్మీనారాయణ గారు నిరంతరం ప్రజాసేవకు అంకితమయ్యారు. దళిత, బడుగు, బలహీన వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో అభివృద్ధి చెందడమే లక్ష్యంగా మరి ఆయన కృషి చేశాడు. ఆయన కృషి వల్లే, ఆయన ఆ కృషి చేయడంతోనే ఉన్నత వర్గాల వారు ఈరోజు అతను కిరాయి హంతకులతో మట్టు పెట్టించారని చెప్పి మాకు అనుమానం ఉంది. విచారణ అధికారి ఎవరైతే ఉన్నారో అడిషనల్ ఎస్పీ గారు న్యాయపరంగా, చట్టపరంగా విచారణ చేపట్టి నిందితులను అరెస్ట్ చేసి ఆ హత్య చేయడానికి సూత్రధారులు మీ విచారణలో తేలితే తక్షణమే అరెస్ట్ చేసి ఆయన ఆత్మకు శాంతి కలిగేలా చేసి ఆయన కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పోలీసులపైన మాకు నమ్మకం ఉంది.